హాయ్ ఫ్రెండ్స్, మన ఎర్త్లా ఇంకో ప్రపంచం ఉంది, అక్కడ నుండి ఒక వ్యక్తి వచ్చాడు అని లాస్ట్ వీడియోలో మనం చెప్పుకున్నాం. మన ఎర్త్ లానే ఇంకో ఎర్త్ ఉంది. మీరు విన్నది నిజమే. దాని పేరు gliese six six seven C. ఈ gliese six six seven C మన ఎర్త్ కంటే బెటర్గా సైజ్లో మన ఎర్త్ కంటే టెన్ టైమ్స్ పెద్దగా ఉంటుంది. నాసా సైంటిస్టులు స్పేస్లో రీసెర్చ్ చేస్తుంటే కొన్ని లైట్ ఇయర్స్ దూరంలో ఈ gliese six six seven C కనిపించింది. ఈ gliese six six seven C మీద ఎర్త్ లానే సేమ్ వాటర్, ట్రీస్ ఉన్నాయి. మరి ఈ gliese six six seven C మీద హ్యూమన్ బీయింగ్స్ ఉన్నారా? ఇక్కడ ఉన్నట్టు అక్కడ కూడా జంతువులు, మనుషులు ఉన్నారా? ప్రజెంట్ దాని గురించి రీసెర్చ్ చేస్తున్నారు. ఈ gliese six six seven C మన ఎర్త్ కి twenty three point six two light years దూరంలో ఉంది. ఫ్యూచర్లో టెక్నాలజీని బట్టి ఉమెన్స్ ఈ gliese six six seven C shift అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.